అందరికీ నమస్కారం. ఓం గం గణపతయే నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మన వీడియోలో వినాయక చవితి రెండు వేల ఇరవై ఐదు పండుగ శుభముహూర్తం పూజా సమయం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. విఘ్నాలను హరించే విఘ్నేశ్వరుడి జన్మదినమే ఈ గణేష్ చతుర్థి పండుగ. ఈ పండుగను దేశవ్యాప్తంగా ప్రతి ఏడాది అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. మరి ఈ ఏడాది పూజకు శుభ సమయం ఎప్పుడో తెలుసుకుందాం. వినాయక చవితి రెండు వేల ఇరవై ఐదు శుభముహూర్తం పూజా సమయం ఆగస్టు ఇరవై నాలుగవ తేదీ నుంచి అందరూ ఎంతగానో ఎదురుచూసే భాద్రపద మాసం ప్రారంభం అయ్యింది. ఎందుకో తెలుసా? పిల్లల నుంచి పెద్దల వరకు అందరూ వెయ్యి కళ్ళతో ఎదురుచూసే వినాయక చవితి లేదా గణేష్ చతుర్థి పండుగ ఈ భాద్రపద మాసం ప్రారంభంలోనే వచ్చే తొలి పండుగగా వస్తుంది. ఈసారి కూడా ఇప్పటికే వినాయక ఆగమనం ప్రారంభమైపోయింది. ఆగస్టు ఇరవై ఏడున గణనాథుని ఊరు వాడ ఘనంగా పూజించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ క్రమంలో ఈసారి వినాయక పండుగ రోజు గణేశుణ్ణి పూజించడానికి శుభముహూర్తం, తిథి తదితర విషయాలు తెలుసుకుందాం. ఆగస్టు ఇరవై ఏడున పండుగ, సెప్టెంబర్ ఆరు నిమజ్జనం. ప్రతి ఏడాది వినాయక చవితి పండుగను భాద్రపద మాసం శుక్లపక్షం చతుర్థి తిథి రోజున జరుపుకుంటారు. ఈ ప్రకారం ఈ ఏడాది ఆగస్టు ఇరవై ఏడవ తేదీన గణేష్ చతుర్థి పండుగ జరుపుకోవాలి. ఇరవై ఏడవ తేదీ నుంచి మొత్తం పది రోజుల పాటు అంటే తొమ్మిది రాత్రుళ్ళు అంటే అనంత చతుర్దశి వరకు ఈ వినాయక పండుగ జరుపుకుంటాం. సెప్టెంబర్ ఆరున అనంత చతుర్దశి రోజున భక్తి శ్రద్ధలతో పూజించిన వినాయకుడిని దగ్గరలో చెరువులో లేదా కాలువలో నిమజ్జనం చేస్తాము. ఈసారి శుభముహూర్తం. ఈ ఏడాది శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఆగస్టు ఇరవై ఏడు బుధవారం వినాయక చవితి పండుగను జరుపుకుంటారు. అయితే వినాయక చతుర్థి తిథి ఆగస్టు ఇరవై ఆరవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట యాభై నాలుగు నిమిషాలకు ప్రారంభమవుతుంది. అనంతరం ఆగస్టు ఇరవై ఏడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషాలకు తిథి ముగుస్తుంది. కాబట్టి ఆగస్టు ఇరవై ఏడవ తేదీన పండుగ రోజు ఉదయం ఐదు గంటల ఇరవై నిమిషాల నుంచి ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు సింహలగ్నం ముహూర్తం ఉంది. ఈ సమయం గణపతి పూజకు చాలా శుభకరం అని పండితులు చెబుతున్నారు. ఈ సమయంలో దీపం పెట్టి పూజ ప్రారంభిస్తే మంచిది. ఒకవేళ ఉదయం పూజ చేయడం కుదరని వారు మళ్ళీ వృశ్చిక లగ్నం అంటే ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాల నుంచి పదకొండు గంటల యాభై నిమిషాల మధ్యలో వినాయక వ్రతకల్పం ప్రారంభిస్తే అత్యంత శుభ ఫలితాలు పొందవచ్చునని పండితులు చెబుతున్నారు. ఈ సమయంలో గణేశుని విగ్రహాన్ని ప్రతిష్ఠించి నియమనిష్టలతో పూజ చేయడం వలన ఆ గణనాథుని అనుగ్రహం లభిస్తుందని చెబుతున్నారు. పర్యావరణహితమైన మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించి పూజించడం అన్ని విధాలా ఎంతో శ్రేయస్కరం. గణేష మండపం వాస్తు ఎలా ఉండాలంటే, వినాయక చవితి పండుగకు పల్లెలు, పట్టణాలు అందంగా ముస్తాబవుతున్నాయి. ఇప్పటికే నిర్వాహకులు మండపాల ఏర్పాటులో నిమగ్నమై ఉన్నారు. ఈ సందర్భంలో గణేష్ మండపాలు ఏర్పాటులో వాస్తు పద్ధతిని తప్పకుండా పాటించాలని పండితులు చెబుతున్నారు. వినాయక మండపం ఏర్పాటుకు వాస్తు పాటిస్తే మంచిది. తూర్పు లేదా ఉత్తరం దిక్కులో గణనాథుణ్ణి ఫేసింగ్ ఉండేటట్లు చూసుకుంటే మంచిదని పండితులు చెబుతున్నారు. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thanks for watching.